హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ మనం టేస్టీగా ఉండే చికెన్ తొక్కు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ చికెన్ మనం మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నీళ్ళు వాటర్ ఉండవద్దు చికెన్ పచ్చడి చేసేటప్పుడు. అయితే ఒక పెంక తీసుకొని దాంట్లో నూనె వేయకుండా చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా. దాని తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. దాని తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఫస్ట్ ఒక కడాయిలో వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, నిమ్మకాయలు. చూడండి, ఉడికిన చికెన్ చూడండి ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఉడికినాయి. దాని తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా మెంతులు, ఆవాలు, జీలకర్ర, అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత అదే కడాయి తీసుకొని దాంట్లో నూనె, చూడండి తొక్కకి సరిపడంత నూనె. దాని తర్వాత ఎల్లిపాయలు, ఎండుమిర్చి ఒక ఫైవ్ సిక్స్ ఎల్లిపాయలు ఇటంగా ఒక ఫైవ్ సిక్స్ తీసుకొని బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రై చేయాలి. చూడండి, బాగా వేయించుకోవాలి మన నూనెలో. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా డీప్ మన నూనె వేడ వేడెక్కింది కదా, దాంట్లో బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత చికెన్ వేసుకోవాలి, ఉడికిన చికెన్. దాని తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా బాగా కలుపుకోవాలి చికెన్. దాని తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద, ఆ చికెన్ అంతా ఒక సైడ్ వేసుకొని అల్లం వెల్లుల్లి ముద్ద నూనెలో ఫ్రై చేసుకోవాలి. చూడండి చూడండి ఒక దిక్కు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత గిట్టంగా చికెన్ చికెన్తో కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చికెన్ మొత్తం తీసుకొని కలుపుకోవాలి. ఉప్పు తగినంత. దాని తర్వాత బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం చూస్తున్నారు కదా, మా అమ్మమ్మ ఎంత వేసిందో. మీరు ఎంత తింటే అంత క్వాంటిటీ వేసుకోవాలి కారము. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి అందుకనే కారం అయితే ఎక్కువ వేసింది మా అమ్మమ్మ. దాని తర్వాత ముందుగా పొడి వేసుకున్నాం కదా, ఆవాలు జీలకర్ర అది, ఆ పొడి వేసుకోవాలి. దాని తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. చికెన్కి పట్టేంత పట్టేలాగా కలుపుకోవాలి బాగా. మనము చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, దా ఇప్పుడు నిమ్మకాయ రసము. చూడండి, చికెన్ ఉడకబెట్టుకుంటే ముక్కలు చూడండి, నిమ్మకాయ రసం అయితే వేసుకున్నాము. దాని తర్వాత బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరంగా టేస్టీగా ఉండే చికెన్ తొక్కు అయితే రెడీ. చూడండి, చాలా రెడ్ కలర్ రావాలి. కొంచెం నూనె పోసుకోవాలి. చూడండి, మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ ఇలా తెస్తూ ఉంటాము. అలాగే మీకు ఏమైనా తెలియని రెసిపీస్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చూడండి, బాయ్ గాయ్స్.